ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు మండలం కొమ్మనేటూరు పంచాయతీలో ఏపీఐఐసి ఆధ్వర్యంలో 48 ఎకరాల్లో ఎంఎస్ఎంఈ పార్కుకు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎంఎస్ఎంఈ పార్క్ నిర్మాణం కోసం తొలి విడతగా 20 ఎకరాల్లో 9 కోట్ల 65 లక్షల రూపాయలతో పనులు జరుగుతాయని అన్నారు. మొత్తం ప్రాజెక్టు విలువ 129 కోట్ల రూపాయలుగా ఎమ్మెల్యే తెలిపారు. ప్రతి ఇంటికి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేయాలన్న ఉద్దేశంతో సూక్ష్మ, చిన్న, మధ్యతరగతి పరిశ్రమలను రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తుందని అన్నారు. గూడూరును నెల్లూరు జిల్లాలో కలిపి అనుకూలంగా రిపోర్టు ఇచ్చిన కలెక్టర్కు కృతజ్ఞతలు తెలిపారు.
ఏదైతే ప్రజావేదిక
సార్ ఒక సెకండ్ సార్. Okay sir.
ఇక్కడి నుంచి ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, అనంతపూర్ను పెట్టాము. విశాఖపట్నం
కొమ్మనేటూరులో ఈరోజు ఏర్పాటు చేయడం నిజంగా మనందరూ అదృష్టం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే దాదాపు 43 ఎకరాల 10 సెంట్లు ఈ పార్కు ఏర్పాటు చేస్తున్నాం. గతంలోనే ప్రతిపాదనలు ఇక్కడ నుంచి పంపించాం. దానికి అనుగుణంగా ఈరోజు మన ముఖ్యమంత్రి నారా CHANDRABABU నాయుడు గారు కనిగిరిలో పూర్తి అయినటువంటి 4 ఎంఎస్ఎంఈ పార్కుల్ని పూర్తి చేసి, అలాగే దాదాపు 110 ఎంఎస్ఎంఈ పార్కులు శంకుస్థాపనకి ఈరోజు ఆయన వచ్చున్నారు. మీరు చూస్తున్నారు, మన ముఖ్యమంత్రి గారు కూడా ఈ పార్కుల పైన కూడా ఇస్తున్న ప్రసంగాన్ని కూడా మీరు కూడా చూస్తున్నారు. ఇప్పుడే మన ఆర్డీఓ గారు చెప్పారు, సూక్ష్మ చిన్న మధ్యతరగతి పరిశ్రమ అంటే ఎంఎస్ఎంఈ అంటే నిజంగా సంతోషం చెప్పడం అంటే మనకు కూడా తెలియదు. ఎంఎస్ఎంఈ అంటున్నారు అందరూ, కానీ ఎంఎస్ఎంఈ అంటే ఏంది అనేది కూడా మీకు మన ఆర్డీఓ గారు ముందుగానే మీకు చెప్పినందుకు మా ఆర్డీఓ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే ముఖ్యంగా ఫస్ట్ విడతలో దాదాపు ఇక్కడ 20 ఎకరాలతో ఈ యొక్క కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. దాదాపు 9 కోట్ల 65 లక్షలతో ఫస్ట్ విడత స్టార్ట్ అవుతుంది. మొత్తం దీని వాల్యూ వచ్చేందంటే దాదాపు 129 కోట్లు. ఈ కమ్యూనిటీలో ఉన్నటువంటి ఎంఎస్ఎంఈ పార్క్కి విలువ వచ్చి 129 కోట్లు. ఫస్ట్ విడతగా దాదాపు 9 కోట్ల 65 లక్షలతో ఇది స్టార్ట్ అవుతుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అట్లాగే మనకందరికి కూడా చాలా అదృష్టం, ఇప్పుడే చెప్పారు. దాదాపు ఫస్ట్ ఫేజ్ లో 20 ఎకరాల పనులు చేపట్టి సెకండ్ ఫేజ్ లో మిగతా 23 ఎకరాల 10 సెంట్ల పనులు పూర్తి చేసేదానికి అధికారులు ఏపీఐఐసీ వాళ్ళు సిద్ధంగా ఉన్నారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే మన ముఖ్యమంత్రి, మన నాయకుడు నారా CHANDRABABU నాయుడు గారు చెప్పినట్టు ప్రతి నియోజకవర్గం కూడా ఇలాంటివి ఒక్కొక్క పార్కులు ఏర్పాటు చేయాలనే ఉద్దేశం. దానికి కారణం ఏంటంటే ఇంటికి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేసి చెప్తా అని చెప్పాడు బాబు గారు. దానికి అనుగుణంగా ఈ పార్కులు ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారని చెప్పి కూడా ఒకసారి మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నా. అలాగే ముఖ్యంగా ఈ రాష్ట్రంలో దాదాపు 45 నియోజకవర్గాల్లో ఈరోజు ఎమ్ఎస్ఎమ్ఈ పార్కులు ఈరోజు ఎమ్మెల్యేల ఆధ్వర్యంలో శంకుస్థాపన కార్యక్రమాన్ని అధికారులు ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మన గూడూరికి ఒక మహాదశ పట్టేటువంటి కార్యక్రమాన్ని మన ముఖ్యమంత్రి నారా CHANDRABABU ఏర్పాటు చేయడం కూడా మన అదృష్టం.